అందరికీ నమస్కారం. ఇటీవల బంగాళాఖాతంలో తీవ్ర తుఫానుగా ఏర్పడి మన కోనసీమ ప్రాంతంలో తీరం దాటిన పెను తుఫాను మొంథా ఏదైతే ఉందో అది మన కోనసీమ ప్రాంతంలో అరటి, కొబ్బరి చెట్లు వీటన్నిటికీ కూడా చాలా తీవ్రమైన నష్టాన్ని కలిగించడం జరిగింది.
నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు.
ఈ రోజు మేమంతా కూడా భారతీయ జనతా పార్టీ తరపున, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున మరి కొత్తపేట మండలంలో ఉన్న అనేక పంటలు, ముఖ్యంగా వరి కావచ్చు, అరటి కావచ్చు, వీటన్నిటిని కూడా పరిశీలిస్తూ ఉన్నాము.
గుండెలన్ని బీడు ఆశలన్ని మోడు ఆదరించు నాథుడెవ్వరు?
ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఎకరాకి సుమారుగా మూడు వందలు నాలుగు వందలు అరటి చెట్లు మంచి కాపు మీద దశలో ఉన్న సందర్భంలో అవన్నీ కూడా పాడైపోవడం జరిగింది.
అన్నదాత గోడు నింగినంటే నేడు ఆలకించువారు ఎవ్వరు?
కాబట్టి రైతులంతా కూడా మాతో చెప్తా ఉన్నది ఏంటంటే, మరి ప్రభుత్వం నష్టపరిహారంగా పద్నాలుగు వేలు పదిహేను వేలు అని ప్రకటిస్తూ ఉన్నారు. కానీ కనీసం ఒక ఇరవై వేలు నుండి పాతిక వేలు మాకు అందించినట్లయితే మాకు ఎంతో కొంత మా నష్టాన్ని భర్తీ చేసుకున్న వాళ్ళం అవుతాం.
నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు.
మళ్ళీ పుంజుకొని మేము ఎంతో రెట్టింపు ఉత్సాహంతో వ్యవసాయం చేయగలుగుతాం అని చెప్పేసి మరి దేశానికి వెన్నుముక అయినటువంటి రైతు.